హాయ్ అండి, welcome back to our channel P R Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది పదమూడో తారీఖు గురువారం అనమాట, మార్చి నెలలో. ఇంకా మార్నింగ్ లేవగానైతే కిచెన్లోకి అయితే వచ్చాను ఫ్రెష్ అయిపోయి. ఇంకా డాడీ పక్క వేసుకున్న బట్టలన్నీ కూడా తీసేసాను అనమాట. ఇంకా వెంటనే టీ అయితే పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఒక కప్పు టీ అయితే పడిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా యాజ్ యూజువల్ అమ్మ వాళ్ళు మార్నింగే లేచి టీ ఆల్రెడీ పెట్టేసుకున్నారు. ఇంకా అదే గిన్నెలో అమ్మ వాళ్ళు సెపరేట్గా పెట్టేసుకుంటారనమాట. వాళ్ళకి షుగర్ ఎక్కువ తక్కువ అలా ఉండిద్ది, అందుకని చెప్పేసి ఇంకా మేము తర్వాత అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా డాడీ బెల్లం అయితే తీసుకొచ్చారు, దాన్ని అయితే చితక్కొట్టేసి అందులో వేసేసి లాస్ట్లో కొద్దిగా ఉంచేసి అయితే నేను టీ పెట్టుకున్నాను కదా, అందులో అయితే వేసేసి పాలు అయితే యాడ్ చేసి రెండు యాలకులు అయితే వేస్తాను. యాలకులు అయితే కన్ఫామ్గా ఉండాలన్నమాట. ఇంకా పక్కనే మా మామయ్య గారికి అయితే వెన్నీళ్ళు పెట్టేసి వారికైతే వెన్నీళ్ళు ఇచ్చి వచ్చాను. ఆల్రెడీ ముందు రోజు దోశల బ్యాటర్ వేసాను కదా, ఇదంతా కలిపేలోపు పక్కనే చట్నీకి అయితే పెట్టేశాను అనమాట. పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అంతకుముందే డాడీ తీసుకొచ్చినప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు జస్ట్ టమాటా ఇంకా పచ్చిమిర్చి అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇక్కడ దోశ బ్యాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పు, సాల్ట్ ఇంకా మన వాటర్ అయితే యాడ్ చేసి దోశ బ్యాటర్ కలిపేసి నేను టీ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకున్నాను కానీ టీ అయితే తాగలేదండి అసలు. మళ్ళీ కొంచెం ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సారీ, ఇందాక చెప్పేసాను వాటర్ యాడ్ చేశానని. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద నుంచి టీ తీసాను కదా, అదే ప్యాన్లో అదే బర్నర్ మీద అయితే దోశ ప్యాన్ పెట్టేశాను అనమాట. ఇంక ఇదంతా వేడైపోయింది. ఈ లోపు దోశలు అయితే వేసేస్తున్నాను. దోశలు అయితే భలే క్రిస్పీగా వచ్చాయండి. దోశలో ఒక ఒకటిన్నర మినపప్పుకి మూడు గ్లాసుల రైస్ అయితే వేసాను. అలాగే మనం రైస్ వేస్తాం కదా, అదే గ్లాసులో హాఫ్ అటుకులు అయితే వేసి మనం పిండి చేసుకునేటప్పుడు అయితే వేసాను అనమాట. అలాగే చిటికెడు మెంతులు, అంటే ఒక టీ స్పూన్ సైజ్ మెంతులు, అలాగే ఒక మనకు గుప్పుడు శనగపప్పు అయితే వేసాను. ఇదంతా రైస్లో నానబెట్టేసాను అనమాట. అందుకే దోశలు అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి, ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయిందని చెప్పేసి దోశ చట్నీకి అయితే వేసేసి మా అమ్మాయి గారికి అయితే టిఫిన్ ఇచ్చాను అనమాట. నేను టిఫిన్ టీ తాగిన తర్వాతే టిఫిన్ అయితే చేస్తాను, అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయి గారికి దోశలు ఇచ్చాక నేను ఒక కప్పు ఒక రెండు మూడు సిప్పులు అలా టీ తాగేసి ఇంకా నేను కూడా దోశలు అయితే వేసుకుని తినేస్తున్నాను. చట్నీ మంచిగా వచ్చిందండి, టమాటాలు అవి మంచిగా మగ్గాయి.
ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. డాడీ అయితే మామిడికాయలు తీసుకొచ్చారు. ఇంకా మామిడికాయ పప్పు చేద్దాం అని చెప్పేసి పప్పు వేసేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది డబ్బాని ఖాళీ చేయకుండా ఎలాగా కొద్దిగా అయినా సరే అందులో ఉంచుతారు అనేది అయితే కమెంట్ చేయండి. ఇంకా పప్పు ఇక్కడ కడిగేస్తున్నాను అనమాట. పప్పు కడిగేసి జస్ట్ పసుపు ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసి పక్కన ఉంచేద్దాం అనుకున్నాను. జస్ట్ అలా పక్కన పెట్టేసి మేమైతే కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత నేను మా మహిగాడు ఇంకా చెల్లెళ్ళు లేచారనమాట. వాళ్ళు దోశలు వేసేయమని అడిగారు. నేను వేసేయను, మీరే వేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పేశాను. ఇంక ఇక్కడ చెల్లెళ్ళు అయితే ఎగ్ దోశ వేసుకుంటున్నారు. మా ఇంటి దగ్గర కోడి అరుస్తూనే ఉంటుంది, మీరు ఏమనుకోకండి, దానికి తెల్లారలేదు ఇంకని. ఇంక ఇక్కడ చెల్లి అయితే ఎగ్ దోశ వేస్తుంది అనమాట. జస్ట్ నేను ఎప్పుడు చెప్తాను, ఎగ్ పగలకొట్టే ముందే జస్ట్ కొంచెం అంత వాటర్ వేసుకుని దాంట్లో ఉప్పు కారం పసుపు కలిపేసుకొని కొంచెం డైల్యూట్ అయిన తర్వాత ఈ ఎగ్ పగలకొట్టుకుని వేసుకుంటే ఇంకా కారం ఎలా సెపరేట్ అవుతుందని చాలాసార్లు అయితే చెప్తాను అనమాట. తను అస్సలకే వినలేదు. ఇంక ఈరోజు చూడండి మొత్తం ఎగ్ దోశ మీద అంతా కారం ముద్దలు ముద్దలుగా అలా కనిపిస్తుంది. నాకు కొంచెం అది చూస్తుంటే ఏదోలాగా అనిపించింది. ఇంక ఇక్కడ ఎగ్ దోశ తను వేసుకుంటుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట. పర్లేదు బాగానే ఉంది, కొంచెం బాగా కాల్చి ఉంటే బాగుండేది అనిపించింది. ఆయిల్ అది వేసి అదంతా చేయలేదన్నమాట.
ఇంక ఇక్కడ దోశ ఫ్లిప్ చేసే టైం అయితే వచ్చింది. చూడండి ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో దోశలు అనేవి. మా చెల్లి మంచిగా ఫ్లిప్ చేశానని చెప్పేసి ఇంకా డ్యాన్స్ అయితే వేసేస్తుంది. పక్కన ప్లేట్ అయితే మా మహిగారు తినేసి అయితే వదిలేసాడు అనమాట. ఇంక ఇక్కడ చెల్లి కొంచెం ఎంత ఆయిల్ అయితే అప్లై చేసేస్తుంది. దోశ అయితే మంచిగా వచ్చిందండి. ఇంకా ఇది అమ్మకి చెల్లికి అయితే ఇచ్చేసింది అనమాట. ఇంకా నేను ఇక్కడ మా మహిగాడు హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాము. ఫస్ట్గా వాడికి అప్లై చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇంకా అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. హెయిర్ ఆయిల్ పెట్టేసిన వెంటనే కోమ్ చేయకుండా జస్ట్ ఇలా క్లిప్ అయితే పెట్టేస్తాను. ఇదంతా అయ్యేసరికి ఒక టెన్ అలా అయిందనమాట. ఇంకా పప్పు కూడా మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. నిజంగా ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చేసరికి మెత్తగా అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ నేను ఇక్కడ మామిడికాయ ఎంత పుల్లగా ఉందో టేస్ట్ చేద్దామని చెప్పేస్తే చూస్తే ఇంకా మళ్ళీ నా చెవి దగ్గర గుయ్యమంది. మీలో ఎంతమందికి ఇలా మామిడికాయ తిన్నప్పుడు లేదా ఏదైనా పుల్లగా తిన్నప్పుడు చెవి ఇలా గుయ్యమని అంటుందో అది కూడా కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే మామిడికాయని ఇంకా పప్పుని సెపరేట్ సెపరేట్గా పెడదామని చెప్పేసి ఫస్ట్ అయితే మామిడికాయ అదే సారీ పప్పు అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ముందు ఎందుకు టేస్ట్ చేసామని అంటే కనుక ఒకవేళ ఇది పుల్లగా లేదనుకోండి, అప్పుడు మనం పప్పులో టమాటా కానీ ఆనపకాయ కానీ ఏదో వేసేయచ్చు కదా, లేదంటే కనుక మళ్ళీ వేరేగా సెపరేట్గా చేయాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా మామిడికాయ అయితే టేస్ట్ చేసేసి ఇంకా వెంటనే పప్పు అయితే పెట్టేశాను. పుల్లగానే ఉంది కదా అని చెప్పేసి. ఇంకా మామిడికాయలో టెంక అయితే వస్తుందని చెప్పేసి చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నాను. మామిడికాయ పప్పులో టెంక అయితే చాలా బాగుంటుంది కదా, ఇంకా దానికి ఇంకా టెంక అయితే పట్టలేదనమాట, జస్ట్ పప్పే పట్టింది. ఇంకా మామిడికాయని సపరేట్గా పెట్టేశాను కదా, ఇంకా పప్పును కూడా సెపరేట్గా పెట్టేశాను. ఇంకా పప్పు అయితే ఒక టూ త్రీ విజిల్స్కి అయితే మెత్తగా అయిపోయిందండి. ఇంకా మామిడికాయ కూడా ఇలా ట్రాన్స్పరెంట్గా భలే స్మూత్గా అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఈ పప్పులో ఉప్పు వేయలేదు, అందుకని చెప్పేసి ఉప్పు కారం అవన్నీ వేసేస్తున్నాను. ఇంకా మామిడికాయ కూడా మంచిగా కుక్ అయిపోయింది కదా, ఇంకా దాన్ని కూడా అయితే పప్పులో వేసేసి కలిపేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ ఎప్పుడైనా పప్పు మామిడికాయ చేసుకుంటే కనుక ఇలా ట్రై చేయండి. అంతే, పప్పుని మామిడికాయని కలిపేసి పెట్టేసామంటే పప్పు తొందరగా ఉడకదు. ఇలా సెపరేట్ సెపరేట్గా ఉడికించుకుని వేసుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారు పప్పు మామిడికాయ? మీరు కూడా ఇలానే చేస్తారా లేదా? ఒకవేళ ఇలానే చేస్తే కనుక ఎస్ అని అయితే కమెంట్ చేయండి. ఇంకా వాటర్ అంతా వేసేసి పెట్టేస్తున్నాను అనమాట. అంటే మనకి ఎంత తిక్కగా కావాలి, ఎంత పలుచగా కావాలనేసి చూసుకుని అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు వేసేసాను కదా, అదంతా చూసుకుని అయితే వేసేసాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. వాటర్ వేసాను కదా అని చెప్పేసి ఒక కొంచెం సేపు అయినా సరే మరగనివ్వాలని చెప్పేసి వేసేసాను. ఇంకా ఇక్కడ నేను ఉప్పు అయితే చూస్తున్నాను అనమాట. ఉప్పు కొంచెం తక్కువైనట్టు అయితే అయిపి అనిపించింది నా మట్టుకి. కొంచెం కారం కూడా తగ్గింది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కానీ అది సరిపోలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అంత కారం అలాగే ఉప్పు అయితే యాడ్ చేసేసి తాలింపు వేసేయడానికి రెడీ చేస్తాను. ఇది నేను మామిడికాయ ఉడకపెట్టిన తాకలో వేసినందుకేమో మామిడికాయ పులుపు అంతా మాడిపోయిందనమాట. ఇంకా మామిడికాయ పప్పు తాలింపు అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాళ్ళు గ్యాస్ మీద పొయ్యి మీద అయితే రైస్ చేస్తారు. ఇంకా టిఫిన్ చేసినవి అవన్నీ కూడా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. బయటకు కడిగేద్దామంటే ఎండెక్కిపోయింది అనమాట అప్పటికే. ఇంకా అందుకని చెప్పేసి మా మయ్యగారికి అయితే స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను అనమాట. ఇంకా డాడీ బయట నుంచి అయితే చేపల కూర అయితే తీసుకొచ్చారనమాట. అవి ఏం చేపలో తెలియదు కానీ చేపల గ్రేవీ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. నేనైతే మామిడికాయ పప్పులోకి ఆవకాయ వేసుకుని తిందాం అనుకున్నాను, కానీ ఈ చేపల కూర కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఆవకాయ అయితే వేసుకోలేదనమాట. మామిడికాయ పప్పు భలే పుల్ల పుల్లగా ఉందనమాట, నాకు బాగా నచ్చింది. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇంకా భలే నచ్చుతుందేమో అనిపించింది. ఇంకా మామిడికాయ పప్పుతో మంచిగా ఎంజాయ్ చేసేసిన తర్వాత అప్పటికి మా మహిగడికి తినిపించేసిన తర్వాతే నేను తింటున్నాను. మా మహిగడితో అయితే నేను కలిసి తినండి, మా మహికి పెట్టిన తర్వాతే నేనైతే తింటాను అనమాట. ఇంకా మామిడికాయ పప్పుతో తినేసిన తర్వాత ఇంకా ఈ చేపల గ్రేవీ కూడా అయితే తినేసాను, సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా ఆఫ్టర్నూను రోడ్ సైడ్ పుచ్చకాయ షాప్ అయితే పెట్టారనమాట. వెళ్ళామన్నమాట తీసుకుందాం అని చెప్పేసి. ఆయన దగ్గర ఒక టూ త్రీ కేజీస్ ఉన్న పుచ్చకాయలు అయితే లేవు, ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ అయితే ఉన్నాయి. మేము తీసుకెళ్ళింది హండ్రెడ్ రూపీస్ ఎంతో తీసుకెళ్ళాము. ఒక రెండు కేజీలు ఉంటే తెచ్చుకుందాం కదా అని చెప్పేసి కేజీ అయితే ముప్పై అని చెప్పారన్నమాట. అందుకని చెప్పేసి తక్కువ కేజీలు ఉన్నాయి కదా అని తెచ్చుకుందాం అనుకుంటే లేవని చెప్పేశారు. ఇంకా ఆ హాఫ్ ముక్క అయితే తీసుకున్నాము. ఈ హాఫ్ ముక్కని ఫైవ్ పీసెస్ అయితే చేశారు. ఇది కూడా తక్కువేం కాదు, ఒక సెవెంటీ రూపీస్ ఎంతో తీసుకున్నారు. తక్కువ ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా వచ్చిన తర్వాత మా మైగడికి అయితే ఒక పీస్ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇచ్చాను. వాడైతే తినేస్తున్నాడు. ఇంకా నా ముక్కనైతే నేను ఇలా కట్ చేసేసుకుని అయితే తినేస్తున్నాను అనమాట.
ఇంక ఇక్కడ మేము సైడ్లోకి వెళ్ళాము మామిడికాయ కోసుకుని తిందాం అని చెప్పేసి. మా మహిగారు చూడండి వాళ్ళ పిన్నిని ఎలా కొరికేశాడో, వాళ్ళ పిన్ని ఏదో అనిందనమాట, అందుకే కొరికేశాడు. ఇంక ఇక్కడ మా జ్యోత్స్న మా నాన్నమ్మకి తెలియకుండా మామిడికాయ అయితే కోసేస్తుంది. మా జ్యోత్స్న అంటే కజిన్ అండి, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అనమాట. నానమ్మ గారిని చూస్తుందంటే మమ్మల్ని తిట్టేస్తుంది అనమాట. నేను మామిడికాయలు ఫస్ట్ ఎవరికో ఇద్దాం అనుకున్నాను, మీరెందుకు కోసారని చెప్పేసి అంటుందని చెప్పేసి నానమ్మ చూడకుండా ఇంకా మామిడికాయని ఇంటి దగ్గర తింటే ఖచ్చితంగా తెలిసిపోతుందని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే తెచ్చుకుని ఇంకా స్టఫ్ అంతా మా జ్యోత్స్న అయితే తీసుకొచ్చింది వెళ్ళిపోయి. ఉప్పు కారం అలాగే ఆ మామిడికాయని కడగడానికి ప్లే వాటరు, మేము హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాటర్ అన్నీ అయితే తీసుకొచ్చింది. ఇక్కడ మామిడికాయ కట్ చేసేసుకుని అయితే తినేస్తున్నాం మేము. మీలో ఎంతమందికి ఇలా మామిడికాయ తింటే చెవిలో గుయ్యమని అంటుందో కమెంట్ చేయండి. ఇంక ఇది రోజు రెండో మామిడికాయ అనమాట తినడము, పప్పు మామిడికాయ ప్లస్ ఇదనమాట. మా తమ్ముడు వచ్చాడు, మేము కట్ చేయడానికి కోసుకుని తినడానికి ఎంత టైం పట్టిందో వాడు అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసాడనమాట. ఇంక ఈవినింగ్ కొంచెంసేపు అక్కడ ఉన్న తర్వాత ఇంట్లోకి అయితే వచ్చాము. అమ్మాలు పడుకుంటానని చెప్పారు, అందుకని చెప్పేసి మేము అలా వాకింగ్కి అలా వెళ్ళిపోయామన్నమాట. ఇంకొచ్చాక చెల్లి అయితే టీ ఇచ్చింది, తాగేశాను. వాకలంతా తుడిచేసిన తర్వాత అమ్మ అయితే గిన్నెలు కడిగేసింది. మా మహిగాడు అయితే మొక్కలకి నీళ్ళు వేసేస్తున్నాడు. ఇంకా వాడే వేసేస్తాను, నేనే ఈ డ్యూటీ తీసేసుకుంటానని చెప్పేసి అయితే చెప్పాడనమాట. ఇంక ఇల్లంతా చూస్తే ఇలా అయితే ఉందండి కిచెన్ అంతా కూడా. ఇంకా దాన్ని అంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. అది మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా మా మహిగడికి స్నానం అయితే చేపించేసి సెవెన్ అలా అవుతున్నప్పటికీ అన్నం అయితే పెట్టేశాను అనమాట. వాడు తొందరగా పడుకుంటాడు, ఆఫ్టర్నూన్ పడుకోలేదు కదా అని చెప్పేసి. ఇంకా కిచెన్ అంతా ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. మా మహిగాడు అయితే కొంచెం అన్నం తినేసి పడుకుంటానని చెప్పేసి అన్నాడు కానీ పడుకోలేదనమాట. ఈరోజు ఇంకొక కర్రీ చేశాను, అదేంటంటే పొటాటో ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేశాను. మంచిగా అయితే వచ్చిందండి. ఈరోజు చేసిన రెండు కూరలు అయితే బాగున్నాయి, మా నాకు మంచిగా నచ్చాయి అనిపించింది. ఇంక ఇక్కడ పొటాటోస్ అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. కిచెన్లో కూర్చొనే కట్ చేస్తాను, మోస్ట్ ఆఫ్ the time కిచెన్లోనే ఉండి కట్ చేస్తాను అనమాట. మా మహిగడు నేను చేస్తాను నేను చేస్తానని నాతో ఊరికే అల్లరి చేసేస్తాడనమాట. అంటే వాడు ఏదో హెల్ప్ చేయాలనుకుంటాడు కానీ ఆ హెల్ప్ కాస్త ఏదో ఒకటి అయ్యిద్దని చెప్పేసి భయం అనమాట నాకు. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ పప్పులోకి వేయించిన అప్పడాల ఆయిల్ అయితే ఉందనమాట. ఇంకా అదే వేసేసి పొటాటో ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇది కూడా చాలా సింపులేనండి ప్రాసెస్ అంతా కూడా. జస్ట్ ఆనియన్స్ అన్నీ, ఆనియన్స్ కాదు పొటాటోస్ అన్నీ కొంచెం ఈవెన్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనం కట్ చేసుకునే దాన్ని బట్టి తొందరగా కుక్ అవుతుంది అనేది అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మీరు చూడొచ్చు అన్నీ ఒకే షేప్లో వచ్చేలాగైతే నేను పొటాటోస్ అన్నీ కట్ చేసేసుకున్నాను కదా, ఒక ఫైవ్ సిక్స్ పొటాటోస్. ఇవి కొంచెం మగ్గిపోయి కలర్ అంతా మంచిగా కొంచెం మారిన తర్వాత సాల్టు కొంచెం వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలన్నమాట.
కొంచెం సేపు సాల్ట్ వేసి వేగించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు సారీ కారం పసుపు వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా మగ్గించేసుకున్నామంటే ఉప్పు మంచిగా పట్టేస్తుంది పొటాటోస్కి అంతా కూడాని. స్టవ్ మీద పొటాటోస్ మగ్గుతూ ఉన్నాయి. నేను ఈలోపు పూలు కట్టేద్దాం కదా అని చెప్పేసి ఇంకొచ్చానమాట. కొన్ని పూలే కాచాయండి మా చెట్లకి మన కనకాంబరాలు, ఇంకా అవే కొన్ని కట్టేస్తున్నాను అనమాట. ఎవరూ పెట్టుకోరు కానీ అమ్మ ఎవరో ఒకరికి ఇద్దాము కట్టేసాయని చెప్పేసరికి నేను ఇంకా కట్టేస్తున్నాను అనమాట. ఇంకా మనం పొటాటోస్లో పసుపు ఇంకా ఉప్పు అయితే వేస్తాం కదా, మంచిగా మగ్గిపోయిన తర్వాత మన ముక్క అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇంకా కారం అయితే వేసేయాలండి. కారం ముందే వేసేసామంటే కారం మాడిపోతుంది, ఇవన్నీ ఉడకవన్నమాట. అందుకని చెప్పేసి కారం ముందైతే వేసుకోకూడదు. ఇంకా కారం కూడా వేసేసి మంచిగా అయితే కలిపేయాలి. కారం మొత్తం పొటాటోస్కి అంతా పట్టించేయాలన్నమాట. పొటాటోస్కి మంచిగా పట్టేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఎగ్స్ లేదంటే టూ త్రీ ఎగ్స్ అయినా సరే డైరెక్ట్గా అందులోనే పగలు కొట్టేసి వేసేయాలి. ఎగ్ అంతా కూడా మొత్తం సెపరేట్గా పొటాటోస్ అన్నీ సైడ్కి పెట్టి సెపరేట్ చేసి అంతా అవసరం లేదనమాట. జస్ట్ అలా పగలు కొట్టేసి వేసేసేయాలి పొటాటోలోని. వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అలానే వదిలేసి మనం కలిపేసుకున్నామంటే మరి ఎగ్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయిపోకుండా అలా ఉంటుందన్నమాట. మనకి తెలుస్తుంది ఎగ్ ఫ్లేవర్ అదంతా కూడాని. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇంక ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించేసుకున్నామంటే మూత పెట్టేసి ఎగ్ ఇంకా బంగాళదుంప అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా మైగాడు అయితే అప్పటికి కూడా పడుకోలేదనమాట. చాలాసేపు అలానే టీవీ చూస్తూనే ఉండిపోయాడు. ఇంక సర్లే వాడు కూడా తింటాడు కదా అని చెప్పేసి ఎయిట్ థర్టీ కల్లా మా డిన్నర్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా మైగాడు తినేస్తున్నాడు. చే చేయి పెట్టేసరికి వాడికి కాలిపోయింది అనమాట, వేడి వేడిగా ఉంది కదా. ఇంకా మధ్యాహ్నం కొద్దిగా పప్పు అయితే మిగిలింది. ఆ పప్పు ఇంకా కొంచెం అంత ఆవకాయ పచ్చడి ఇదైతే వేసుకుని వచ్చాను. తినేసిన తర్వాత మా మైగడికి అయితే కొన్ని పాలు అయితే కాచిస్తాను అనమాట. హార్లిక్స్ వేసేసి వాడు చక్కగా అయితే తాగేశాడు. ఇంకా కొన్ని గ్రేప్స్ తినేసి అయితే నేను పడుకున్నాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, good night.